శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. ముఖ్యంగా ఆగస్టు ఒకటో తారీఖు నుంచి ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు వరకు ద్వాదశ రాశుల యొక్క శుభాశుభ ఫలితాలు తెలుసుకోబోయే ముందు గ్రహ సంచార ఫలితాల గురించి మనం ఒక్కొక్క రాశుల వారీగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచరిస్తున్నారు, ఏ ఏ రాశుల వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారికి తృతీయ స్థానంలో గురుగ్రహ సంచారం చేత తోడబుట్టిన వారి సలహాల మేరకు భవిష్యత్తు సంబంధించి తీసుకునే నిర్ణయాలన్నీ ఎంతో చక్కగా అనుకూలిస్తాయి. అదేవిధంగా ప్రారంభ కాలంలో శుక్రుడు కూడా తృతీయంలో సంచరించడం ఎంతో విశేషము. శుభ సంబంధమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. పరిష్కారం కాని సమస్యలు పరిష్కరించబడతాయి. ప్రత్యేకంగా తోడబుట్టిన వారి వల్ల మంచి జరుగుతుంది. చతుర్థ స్థానంలో రవి మరియు బుధగ్రహ సంచారం జరుగుతున్న కారణంగా ఉద్యోగ జీవితం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి, ఉద్యోగం లేని వారికి ఉద్యోగ లాభం, ఉద్యోగంలో ఉన్న వారికి పదవి యోగ్యత అతి శీఘ్రముగా లభించబోతుంది. అదేవిధంగా ఈ యొక్క శుక్రుడు ఈ యొక్క ఆగస్టు నెలలో ఇరవయో తారీఖు నాడు కర్కాటక రాశిలోకి మారుతున్న క్రమంలో సినిమా కళారంగాల్లో రాణించాలనుకున్న వారికి నూతన అవకాశాలు లాభిస్తాయి. ప్రత్యేకంగా కళలకు సంబంధించిన విషయాలలో ప్రత్యేకమైన గుర్తింపు లభించే సమయంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా పంచమ స్థానంలో కేతువు మరియు రవి బుధుల సంచారం కూడా జరుగుతుంది. ఆగస్టు పదహారవ తారీఖున రవి మరియు బుధుడు ముప్పయో తారీఖు నాడు ఈ యొక్క సింహరాశిలోకి మారడం జరుగుతుంది. ప్రత్యేకంగా మేషరాశి వారికి పంచమ స్థానంలో ఈ యొక్క రవి బుధులు సంచరించడం కూడా విశేషమైన పదవీ యోగ్యత కాలంగాను మరియు భవిష్యత్తుకు సంబంధించి నూతన ఆలోచనలు చేయడానికి ఇది అత్యుత్తమమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. తల్లిదండ్రుల సలహా మేరకు భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయాలన్నీ మీకు ఎంతో అనుకూలిస్తాయి. ఉద్యోగ జీవితంలో ప్రత్యేకమైన గుర్తింపు లభించడానికి ఇది ప్రత్యేకమైన సమయంగా చెప్పడం జరుగుతుంది. షష్టమ స్థానంలో కుజగ్రహ సంచారం, లగ్నాధిపతి అయిన కుజుడు ఆరో స్థానంలో సంచరించే క్రమంలో పాపగ్రహాలు పాపస్థానాల్లో శుభ ఫలితాలు ఇస్తాయి. కాబట్టి కుజుడు ఇక్కడ ముఖ్యమైన విషయాలలో మీరు జాగ్రత్తగా ఆలోచించి తీసుకునే నిర్ణయాలలో ప్రత్యేకంగా శుభవార్తలు, శుభ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా లాభస్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతున్న కారణంగా ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగం కోసమే కాకుండా విదేశాల్లో స్థిరపడాలనుకున్న వారికి ఈ సమయం అత్యద్భుతమైన సమయంగా చెప్పడం జరుగుతుంది. పిఆర్ గురించి కానీ లేదా హెచ్ వన్ బి వీసా గురించి కానీ ప్రయత్నం చేసేవారు తప్పకుండా ఈ సమయంలో చేసే ప్రయత్నాల వల్ల శుభ ఫలితాలు పొందే అనుకూలత లభిస్తుంది. అదేవిధంగా వ్యయస్థానంలో శని సంచారం జరుగుతుంది కాబట్టి ఏల్నాటి శని ప్రభావం చేత ముఖ్యమైన పనుల్లో కొంత జాప్యం జరిగే అవకాశం ఉంటుంది. ప్రత్యేకంగా కులదేవతను ఆరాధిస్తూ భవిష్యత్తు సంబంధించి తీసుకునే నిర్ణయాలలో అత్యద్భుతమైన ఫలితాలు పొందుతారని సూచనగా చెప్పడం జరుగుతుంది. మొత్తం మీద ఈ మేషరాశి వారికి దైవ సంబంధమైన కార్యక్రమాల్లో పాల్గొనడము, కులదేవత దర్శనము, భవిష్యత్తుకు సంబంధించి తీసుకునే నిర్ణయాలలో శుభ ఫలితాలను అందిస్తుంది అన్న విషయాన్ని తెలుసుకోవచ్చు. సూర్య భగవంతుణ్ణి ఆరాధించే విధానంలో ప్రతిరోజు సూర్య నమస్కారం చేయడం వల్ల అనేక రకాల సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందడానికి అవకాశం లభిస్తుంది. తదుపరి వృషభ రాశి. ఈ యొక్క వృషభ రాశి జాతకులను కనుక పరిశీలించినట్లయితే లగ్న షష్టాధిపతి అయిన శుక్రుడు ద్వితీయ స్థానంలోను మరియు ఈ యొక్క మాసం మధ్యలో తృతీయ స్థానంలోకి మారబోతున్నాడు. ధనస్థానంలో శుక్రగ్రహ సంచారం చేత ఆర్థికంగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఇది ఎదగడానికి అత్యుత్తమమైన ఉన్నతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. ప్రత్యేకంగా అష్టమ లాభాధిపతి అయిన గురువు ధనస్థానంలో సంచరించడం వల్ల మీ మాటకు చాలా విలువ ఉంటుంది. భవిష్యత్తు సంబంధించి తీసుకునే నిర్ణయాలన్నీ ఈ సమయంలో చక్కగా అనుకూలిస్తాయి. అదేవిధంగా తృతీయ స్థానంలో రవి బుధులు సంచరిస్తున్న కారణంగా భవిష్యత్తు సంబంధించి తీసుకునే నిర్ణయాలలో తోడబుట్టిన వారి సలహా మేరకు తీసుకునే నిర్ణయాలన్నీ మీకు ఎంతో అనుకూలత చెందుతాయి. ప్రత్యేకంగా చతుర్థ స్థానంలోకి మారుతున్న రవి బుధుల కారణంగా ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి వారు ఎంచుకున్న విద్య ద్వారా చక్కని ఉద్యోగ లాభం పొందేందుకు ఈ మాసం ఎంతో దోహదపడుతుంది. ప్రత్యేకంగా కేతుగ్రహ సంచారం కూడా జరుగుతున్న కారణంగా మీ యొక్క ముఖ్యమైన చదువుకు సంబంధించిన విషయాలలో శ్రద్ధ తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి కార్యదీక్షా పరులై ప్రత్యేక శ్రద్ధను చూపాలి అన్న విషయాన్ని మనం గమనించాలి. ప్రత్యేకంగా పంచమ స్థానంలో కుజగ్రహ సంచారం జరుగుతున్న కారణంగా సంతాన భాగ్యం కోసం ప్రయత్నం చేస్తూ విఫలమవుతున్న వారు ఆరోగ్య విషయంలో కటు జాగ్రత్తలు పాటించినట్లయితే దైవ బలంతో సంతాన భాగ్యానికి సంబంధించిన శుభవార్తలు వినే అవకాశం లభిస్తుంది. అదేవిధంగా రాజ్యస్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతున్న కారణంగా రాజకీయ నాయకులకు పదవి యోగ్యతకు సంబంధించి చేసే ప్రయత్నాలలో తప్పక శుభ ఫలితాలు పొందుతారు. ఉన్నతమైన పదవి యోగ్యతతో పాటు పెద్దల యొక్క అండదండలు మీకు తప్పకుండా లభిస్తాయి. అదేవిధంగా లాభస్థానంలో శని భగవంతుడు సంచరిస్తున్న కారణంగా అనుకున్న ప్రతి పనిని చాకచక్యంగా పూర్తి చేయగలరా.
చాకచక్యంగా పూర్తి చేయగలరు. మీ యొక్క సామర్థ్యము, మీ యొక్క తెలివితేటల మీద ఆధారపడి మీ యొక్క తెలివితేటల ప్రతిభ ఎంతో మందికి కనబడేలా ఉంటుంది. మిమ్మల్ని ప్రత్యేక దృష్టితో అందరూ గమనించేందుకు ఇది ముఖ్యమైన సమయంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారికి అన్ని గ్రహాలు సంచరిస్తున్న విధానంలో పంచమంలో సంచరిస్తున్న కుజగ్రహానికి మరియు చతుర్థంలో సంచరిస్తున్న రవి బుధులకు సంబంధించిన పరిహారాలు తప్పనిసరిగా ఆచరించాలి. కుజగ్రహానికి సంబంధించి ప్రత్యర్థి దేవతగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కనుక ఆరాధించినట్లయితే సంతాన దోషాలు తొలగిపోయి సకాలంలో సత్సంతాన భాగ్యము, దైవానుగ్రహం కలిగిన పుత్ర సంతానం కలుగుతుంది. అదేవిధంగా చతుర్థ స్థానంలో రవిబుధుల సంచార ఫలితంగా, అర్ధాష్టమ కేతువు ఫలితంగా ముఖ్యమైన పనుల్లో విద్యార్థులకు చదువుకు సంబంధించిన ఆటంకాలు తొలగిపోయి ఉన్నతమైన ఉద్యోగ జీవితాన్ని పొందేందుకు కూడా చక్కని అవకాశాలు లాభిస్తాయి. తదుపరి తులారాశి. ఈ యొక్క తులారాశి వారికి తృతీయ షష్టమాధిపతి అయిన గురువు భాగ్యస్థానంలో సంచరిస్తున్న కారణంగా ఉద్యోగ జీవితం కోసం ఎదురు చూస్తున్న వారికి చక్కని ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగం లేని వారికి ఒక చిన్న ఉద్యోగం కూడా మిమ్మల్ని ఎంతో ఆనందపడేలా చేస్తుంది. ప్రత్యేకంగా పంచమ స్థానంలో రాహుగ్రహ సంచారం జరుగుతున్న కారణంగా సంతాన భాగ్యం కోసం ఎదురు చూస్తున్న వారు ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు గనక పాటించినట్లయితే సత్సంతాన భాగ్యాన్ని పొందుతారు. ప్రత్యేకంగా కుటుంబంలో తల్లిదండ్రుల మాట జవదాట రాదు అన్న సత్యాన్ని పిల్లలు తెలుసుకోవాలి. షష్టమ స్థానంలో శని సంచార ఫలితంగా ఒకటి ఆరు పన్నెండు శని భగవంతునికి రాజయోగ స్థానాలు కాబట్టి తప్పనిసరిగా శని భగవంతుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. ముఖ్యమైన విషయాలలో మీ యొక్క మాట పట్టింపులకు వెళ్లకుండా జాగ్రత్త పడాలి. ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవాలన్న సూచనను తెలియజేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా భాగ్యస్థానంలోనే లగ్న అష్టమాధిపతి అయిన శుక్రుడు కూడా సంచరిస్తున్నాడు కాబట్టి కొంత స్త్రీ మూలకంగా ధనం ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఖర్చును నియంత్రించుకునే విషయంలో కడు జాగ్రత్తలు పాటించండి. రాజ్యస్థానంలో రవిబుధులతో పాటు శుక్రగ్రహ సంచారం జరుగుతున్న కారణంగా బుధాదిత్య యోగంలో శుక్రగ్రహ సంచారం జరిగేటప్పుడు యోగభంగ కారకుడు అవుతాడు కాబట్టి ముఖ్యమైన విషయాలను ప్రారంభించాలనుకున్నప్పుడు ఈ మాసంలో మొదటి పదిహేను రోజుల లోపల మీరు చేసే ప్రతి ఒక్క పనిలో తప్పక శుభ ఫలితాలు పొందుతారు అన్న సత్యాన్ని తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా లాభస్థానంలో లాభాధిపతి వ్యయాధిపతితో కలిసి సంచరించడము విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ప్రత్యేకంగా బుధాదిత్య యోగ ఫలితాన్ని పొందుతారు. భూ సంబంధమైన వర్తకులకు, వ్యాపారస్తులకు కొన్ని సమస్యలు ఎదురైనప్పటికీ కోర్టు ద్వారా పరిష్కారం కాని సమస్యలు కొంతకాలం వాయిదా వేయడం మంచిది. ముఖ్యమైన విషయాలలో ముఖ్యమైన విషయాలలో లాభస్థానంలో సంచరిస్తున్న కేతుగ్రహ సంచార ఫలితంగా కోర్టు ద్వారా రావాల్సిన భూచర స్థిరాస్తుల విషయాలలో శుభవార్తలు వింటారు. కొన్ని సందర్భాలలో వాయిదా వేయడం, కోర్టు సంబంధ రీత్యా ఎదుర్కొంటున్న సమస్యలను వాయిదా వేయడం తప్పనిసరి అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. దూర ప్రాంత ప్రయాణాలను మానుకోవడం మంచిది. ధన సంబంధమైన విషయాలలో ఎవరితో కూడా ఎవరికి అగ్రిమెంట్ల మీద సైన్ చేయడం కానీ లేదా భాగస్వామ్య వ్యాపారాలను నూతనంగా ప్రారంభించడం కానీ ఈ సమయంలో అస్సలు చేయకూడదు అన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. మొత్తం మీద ఈ రాశి వారికి వ్యయ స్థానంలో సంచరిస్తున్న కుజగ్రహ సంచార ఫలితంగాను మరియు పంచమ స్థానంలో సంచరిస్తున్న రాహుగ్రహానికి సంబంధించి ప్రత్యర్థి దేవత అయిన దుర్గాదేవిని ఆరాధించడం తప్పనిసరి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మరియు రాహుగ్రహానికి ప్రత్యర్థి దేవతగా దుర్గాదేవిని ఈ మాసంలో ఆరాధిస్తూ శనివారం నాడు రాహుకాల దీపంతో అమ్మవారి ఆలయంతో ఆలయంలో అమ్మవారిని ఆరాధించిన వారికి అనేక రకాల సమస్యలు తొలగిపోయి సకాలంలో శుభ ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. ఆర్థికపరమైన అనేక రకాల సమస్యల నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ధ్యానించండి, పూజించండి. ఓం శం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని ప్రతినిత్యము ఇరవై ఒక్క సార్లు పఠించండి. మీరు కోరుకున్న గొప్ప జీవితాన్ని అతి శీఘ్రముగా పొందడానికి అవకాశం ఏర్పడుతుంది. ఆచరించండి, గొప్ప జీవితంలో స్థిరపడండి.